తమ్ముడు ఎట్లా అరటి పండ్లు?
డజన్ అరవై అన్నా.
ఒక డజన్ ఇచ్చేయి.
సరే అన్నా. అన్నా కొంచెం అర్జెంట్ పని ఉంది, ఇప్పుడే వస్తా అన్నా, కాసేపు ఇక్కడ ఉండారా?
అన్నా ఒక కిలో దానిమ్మ పండ్లు ఇవ్వండి.
Thanks అన్నా. నాన్న ఇంటికాడ కళ్ళు తిరిగి పడిపోయిండని కాల్ వచ్చింది, అందుకే తొందర వెళ్ళినా. మీ రుణం తీర్చుకోలేనన్నా.
పర్లేదు తమ్ముడు, ఒక కస్టమర్ వచ్చిండు, కిలో దానిమ్మ అమ్మినా, ఇగో డబ్బులు.
ఏంటి దానిమ్మలు తీసుకున్నవాడు నకిలీ నోటు ఇచ్చాడు? ఆ దేవుని మీద భారం వేసి వెళ్ళా కదా.
ఏంది జనాలను పిచ్చోలు ఎత్తున్నావు? దాని బదులు రాళ్ళు ఇస్తున్నావు. ఇవో వాపస్ తీసుకో.
రాళ్ళెందుకుంటాయి? ఏందన్నా మీరు నాతో జోక్ చేస్తున్నారా? దీంతో దానిమ్మలే ఉన్నాయి.
నువ్వేమైనా గుడ్డోన్వా? రాళ్ళని చూసి దాని పండ్లు ఉన్నాయంటున్నావు. ఇవో నీ దానిమ్మ పండ్లు తీసుకొని నా పైసలు నాకు ఇచ్చాయి.
అన్నా కోపానికి రావద్దు, ఇదిగో మీ డబ్బులు. నువ్వు నిజంగా దేవుణ్ణి నమ్మితే ఆ దేవుడు నీకు ఎప్పుడు నష్టం కలిగించాడు.
బాబాయ్ ఇడ కూసో, నేను పోయి సామాన్ కొనుక్కొత్తా, డబ్బులు జాగ్రత్త సరేనా? ఎక్కడున్నారా? మా బాబాయ్ పది లక్షలు పెట్టుకొని ఒక్కడే ఉన్నాడు, తొందర రండి.
అరే నీ ఫోన్ కోసం ఎదురు చూస్తున్నాం, పా పోదాంరా.
అయ్యా వదలండి అయ్యా, అయ్యా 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 అయ్యా, నా కొడుకు నా కొడుకు నా కొడుకు.
అరే మామ పైసలు చూపి, పైసల్ని కల్లారా చూడాలనుంది. అరే ఇది నీ చిన్నప్పటి ఫోటో గారా? అంటే అతను మీ నాన్న కదా? అరే వెళ్ళరా, మీ నాన్నకు తన కొడుకు అని నువ్వే చెప్పు. ఎందుకంటే నువ్వెన్ని నిద్రలేని రాత్రులు గడిపావో నాకు మాత్రమే తెలుసురా.
ఏ ముఖం పెట్టుకొని వెళ్ళమంటావురా? నీ కొడుకు ఒక దొంగని చెప్పమంటావా? అలా చెప్తే బ్రతకగలడా? వద్దు, నాన్న దూరం నుంచి చూసుకుంటే ఆయన బ్రతికిస్తా.
సాయి నా పానం మంచిగా అనిపించలేదు, ఇలా ఒక్కరోజు పొలంకి వెళ్ళిపో బిడ్డ.
ఏమైంది ఇంత జ్వరం పెట్టుకొని చెప్తలేవు?
ఏంటమ్మా నీకు ఎట్లా కనిపిస్తున్నా? చీప్గా గా పని చేయమంటావు?
చెప్పింది చెయ్యి.
ఏమైంది సాయి, కాలేజీ పోకుండా ఎటు పోతున్నావు?
ఏం చేయమంటావన్నా? పోయి పోయి మా అమ్మ నాకే పని చెప్పింది.
పొలం పని అంతా కష్టం ఏముండదురా, ఆడుతూ పాడుతూ పొద్దంతా చేసుకోవచ్చు పో.
అమ్మా అయ్యా. నాన్న మీరు ఎన్ని రోజుల నుంచి కష్టపడుతుర్రు, మీ బాధ మాకు ఒక్కసారి చెప్పాలనిపించలేదా?
ఎందుకు అనిపించలేదు బిడ్డ, నాకు తాకిన దెబ్బలకు లేచిన నొప్పులకు పానం వెళ్ళకపోయేది. పొలం పని అనే మాటే నీ నోట రాలేదే. రైతు పని ఎప్పుడు చీపు కాదురా, మేము ఆ పని చేస్తేనే మీకు బుక్కడు బోయ పెట్టగలుగుతున్నాం.
మీరు రైతుని గౌరవించకపోయినా పర్వాలేదు, కానీ చిన్న చూపుగా మాత్రం చూడకండి. అన్నా లక్షెట్టిపేట వెళ్తుందా?
వెళ్తుంది వెళ్తుంది, కూర్చో తమ్ముడు. లక్షెట్టిపేట లక్షెట్టిపేట లక్షెట్టిపేట.
అన్నా తొందర వెళ్ళనిగా.
ఆగుతమ్మా ఆగు, ఒక రెండు నిమిషాలు ఆగు, నా డీజిల్ మందమైనా వెళ్ళని.
అన్న, ఈ అడ్రస్ చెప్పవా?
అన్నా, ఇది right side, road number five.
Thank you అన్న.
నా బ్యాగు, నా బ్యాగు. అన్నా, అటో తొందర వెళ్ళనన్నా, చెల్లి పెళ్లి నగలు బ్యాగులో ఉన్నాయి.
అరే మామ, మన పంట పండిందిరా, తొందర్రా.
ఏమైందమ్మా గంత పరేషాన్ ఉన్నావు?
అన్నా, నేను మా ఇంట్లో చెప్పకుండా వచ్చిన బ్యాగ్లో అమ్మ నగలున్నాయి, కానీ ఆ బ్యాగ్ కనిపించట్లేదు.
అరే తమ్ముడు, అమ్మా నాన్నతో గొడవ పడ్డంత ఈజీ కాదురా బయట బతకడం. తమ్ముడు, ఏం జరిగినా మన మంచి కోసమే. ఈ డబ్బులు తీసుకో, అన్ని మర్చిపోయి ఇంటికెళ్ళు.
కొన్నిసార్లు చెడు జరిగినా అది మన మంచికే.